పార్టీలో senior most Rajahmundry rural M L A, ఆయనకున్న క్వాలిటీస్ ఏంటంటే ఆయన చూసి మీరు ఏమి తెలుసుకున్నారు, ఆయన ఆయనలో మీకు నచ్చింది ఏంటి?
ఏమంటే బుచ్చయ్య చౌదరి గారు అన్న వ్యక్తి చాలా నిజాయితీపరుడు, నిజాయితీగా రాజకీయాన్ని కొనసాగించిన వ్యక్తి. ఇవాళ ఇన్ని సుదీర్ఘంగా ఎన్నిసార్లు ఈసారి కాదు వచ్చేసారి వచ్చేసారి కాదు ఆ పై వచ్చేసారని ఎవరికన్నా వేరే వాళ్ళకి ఇస్తారేమో అన్న ఆలోచనలో చాలామంది ఆశపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఆయన్నే పిలిచేవడం, ఆయన అనుభవం, ఆయన పుష్కరాల్లోనూ రాజమండ్రి డెవలప్ చేసిన చేసిన విధానం, పార్టీ బలోపేతానికి కష్టపడే విధానం, ఇలా పొలిట్ పొలిట్ బ్యూరో సభ్యులుగా ఒక పెద్ద నాయకులుగా ఆయన చేసిన విధానం, ఆయన క్వాలిటీస్ అన్నీ కూడా బ్రహ్మాండమైన క్వాలిటీస్. అంటే వ్యక్తిగతంగా రకరకాల ఇబ్బందులు ఉండొచ్చు కానండి, అతని క్వాలిటీస్ పేర్లు ఎట్టేవాళ్ళు మాత్రం ఎవరో సరిపోరండి. అందులో క్వాలిటీస్ కూడా నేను ఆయనతో ప్రయాణం చేసినప్పుడు ఎవరి దగ్గర అయితే ఉన్నదో వాళ్ళ దగ్గర మంచి వాళ్ళతో ప్రయాణం చేశానండి. ఏ కూర్మారావు కావచ్చు, అలాగే ఆదిరప్పారావు కావచ్చు, బుచ్చయ్య చౌదరి గారు కావచ్చు, ఇలాగా గణకృష్ణ గారు కావచ్చు, వాళ్ళ దాంట్లో క్వాలిటీలు మంచి క్వాలిటీలు తీసుకొని నేను ఎవరితోటి విరోధం లేకుండా అందరినీ సమన్వయం చూసుకుంటూ ఎవరిని తోలనాడకుండా జాగ్రత్తగా అన్ని మంచితనాలు అన్ని క్వాలిటీస్ తీసుకొని ఇవాళ ఈ పొజిషన్కి వచ్చాను సార్.
ఇప్పుడు రాజమండ్రి అభివృద్ధి విషయంలో మీ విజన్ ఏంటండి, ఎట్లా చేయాలి, ఏంటి మీకు ఆలోచన ఉంటుంది? ఎన్ని దశాబ్దాల నుంచి పార్టీలో ఉన్నారు, సమస్యలు తెలుసు, ప్రజలతో మమేకం ఉన్నారు, నాయకులతో మమేకం ఉన్నారు. ఏంటి మేజర్గా రాజమండ్రిలో ప్రాబ్లమ్స్ ఏంటి, వాటి సాల్వేషన్స్ మీ దగ్గరే ఉన్నాయి?
సరే, గత ప్రభుత్వం ఎంతసేపు అక్కడెక్కడ షో చేసామన్న కార్యక్రమాలు చేశారు. అప్పుడు కూడా సమస్యలు ఉన్నాయి. మేము ఫర్ ఎగ్జాంపుల్ క్వారీ మార్కెట్కి వెళ్ళాం, నేను వాసు గారు అందరు గత భవానీ గారు ఎమ్మెల్యే ఉంటుండే, కానీ చాలా దుర్గంధ పరిస్థితుల్లో ఉండేవారు వాళ్ళంతాను. వీళ్ళందరినీ కూడా అంటే ప్రజలందరూ కూడా సమానం. ఇప్పుడు ఏదైతే ఆనాల వెంకటాపురం డేవీ రోడ్డు, జేఎన్ రోడ్డు, ఇలా వంకాయల వర వీధి, ఇలా మెయిన్ రోడ్డు, ఇక్కడ ఎలాగైతే ప్రజలు నివాసం చేస్తున్నారో అదే రకంగా వీళ్ళకి కూడా న్యాయం చేయాలి, వీళ్ళకి కూడా పరిసర ప్రాంతాలు శుభ్రం చేయాలి, ఈ డ్రైన్ చేయాలి, రోడ్లు చేయాలని నేను చెప్పాను కదా సార్. గతం నుంచి ఒక ఫైల్ తయారు చేసుకున్నారు ఆదిరెడ్డి వాసు గారు. అదే తీరులో ఇవాళ నలభై రెండు వార్డులో ఏ ప్రాబ్లం ఉన్నా కూడా చేసుకుంటూ వెళ్తున్నారు. డ్రైన్లు వాటర్ స్పెషాలిటీ కాదండి, మెయిన్ ఏంటంటే కావాల్సింది మనకి ఇక్కడ ఈ మూలగై ప్రాంతాల్లో వాటిలోను లోతట్టు ప్రాంతాల్లో వాటర్ మునిగిపోయి ఇంట్లోకి నీరు వెళ్ళిపోయి చాలా ఇబ్బందులు పడే పరిస్థితి. ఆ పరిస్థితుల నుంచి బయటికి తీసుకురావాలి. ఇదన్నీ కూడా ఎక్కడెక్కడ లెవెల్స్ ఉన్నాయి, ఎక్కడ డౌన్ ఉందో ఎక్కడ హైట్ చేయాలి, రోడ్స్ అన్నీ కూడా ఈక్వల్గా చేసుకుంటూ దాని తర్వాత మనం డ్రైనేజ్ చేసుకుంటూ ఈ ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేయాలనే మంచి దీంతో నడుపుతున్నారు, అదొకటండి. ఈ పుష్కరాల్లో ఇదిగా మనకి నల్లా ఛానల్ కూడా డైరెక్ట్గా గోదావరిలోకి మధ్యలో కలకుండా ఉండేలాగా, అలాగే ఈ పేపర్ మీ ప్రాబ్లం కూడా గతంలోనూ వస్తే అప్పుడు ఏదో కమిటీని వేసి ఇసుక తిప్పల మధ్యలోకి ఆ వేస్టేజ్ని వదిలేలాగా చేశారు. అది కూడా మనకి ఏదైతే రాజమండ్రిలోంచి వాటర్ ఫిల్టర్ అయ్యి వస్తుందో ఆ ఫిల్టర్కి అవతల వైపుకి ఈ వేస్టేజ్ అంతా వెళ్ళేలాగా ఫిల్టర్ వరకు కూడా మంచి వాటర్ వచ్చి ఆ మంచి వాటర్ ఫిల్టర్ చేసి ప్రజలకు అందించే విధానం చేస్తే మంచిదని అది కూడా ఎమ్మెల్యే గారి దృష్టిలో ఉంది, మొన్న చెప్పారు. ఇవన్నీ కూడా చేసుకుని వెళ్తున్నారు. అలాగే మనకి ఇటువైపు గోదావరి గట్టును వచ్చి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు వార్డులు కూడా ఇబ్బందులు ఉన్నాయి. దా దాని ద్వారా ఈ నల్లా ఛానల్ వాటర్ వల్ల అవి కూడా డైరెక్ట్ టోటల్గా అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు పెట్టి అవి కూడా ఈ ప్రాంతాలకి దాటిన తర్వాత గోదావరిలో కలిసేలా కూడా ప్రణాళిక కూడా ఉంది, అది కూడా చేస్తే మంచిదని. అలాగే స్లమ్ ఏరియాలన్నీ కూడా ఏదైతే స్లమ్ ఏరియాలో బతుకుతున్నారో వాళ్ళందరికీ కూడా ఈ కన్సర్వేషన్ లైన్లు కానీ, లేకపోతే రాజమండ్రి డెవలప్మెంట్లో కానీ, ఇదే పుష్కరాల పరంగా పుష్కరాల నుంచి డైరెక్ట్గా గోదావరికి ఏదైతే రూట్స్ ఉన్న మెయిన్ రోడ్స్ అవన్నీ వెడల్పు చేసి ఇవన్నీ చేయడం వల్ల గతంలో జరిగిన ఇన్సిడెంట్కి జరగకుండా ఉండేలా కూడా చేస్తే మంచిదని నా ఉద్దేశం.
సార్ రాంబాబు గారు, ఇప్పుడు ఇన్ని దశాబ్దాల పార్టీ ప్రయాణంలో మీరు బాధపడిన సందర్భం ఎప్పుడైనా ఉందా?
నేను ఇప్పుడు బాధపడలేదు సార్. ఆఖరి మనం రుడా పోయినప్పుడు కూడా బాధపడలేదు లేదండి, బాధపడలేదు.
ఇబ్బంది పడే
నేను ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి ఎన్ని ఇలా అయింది అని కూడా అడగలేదు. ఎందుకంటే ఇంకొక అవకాశం కలుగుతుంది, ఇంకొక అవకాశం కలుగుతుంది అని ఉన్నాను తప్ప ఇప్పుడు బాధపడిన దాఖలు అయితే లేవండి. బాధపడడానికి రోజు రోజుకి అభివృద్ధి అయ్యి వచ్చాను కదా సార్. నన్ను ఎక్కడ ఎవరు తొక్కేయలేదు, నన్ను బాగా పైకి వెళ్తే కిందకు తోసేయలేదు. ఎందుకంటే నేను అలా నడిచాను, నడవడిక ఎవరితో ఎలా ఉండాలి, ఎవరి దగ్గర ఎలా చేయాలి, పార్టీని ఎవరు కష్టపడుతున్నారు, ఏ నాయకుడు కష్టపడుతున్నారు, కష్టపడ్డ నాయకుడు వెనకాల మనం ఎలా సపోర్టెడ్గా ఉండాలని నడిచాను. కానీ ఈ పక్క వాళ్ళతో ఇప్పుడు కూడా ఏ వార్డులో ఉన్న ఎవరికైనా ఇబ్బంది అయితే ఎమ్మెల్యే గారి దగ్గర స్వయంగా తీసుకెళ్ళి కొంచెం ఇబ్బంది ఉంది సార్ ఇలా చేసి పెట్టండి అని వాళ్ళు వెళ్ళి స్వయంగా అడగలేకపోతే ఒక వారధి కింద పనిచేస్తున్నాను. కానీ నేను ఎప్పుడు ఇబ్బంది పట్టలేదు సార్, పడలేదు.
అంటే మీ చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉంటారు సంక్షోభాల నుంచి అవకాశాలు సృష్టించుకోవాలని, ఆ పందాలో వెళ్ళిపోతున్నారు అయితే.
అవును సార్, అంతే సార్.
సో అంటే మీరు అధ్యక్షుడైన సందర్భంగా అంటే ప్రజలకి ఫైనల్గా చెప్పేది ఏంటి? మన ఇంటర్ కంక్లూజన్లోకి వచ్చేస్తే ప్రజలకి ఏం చెప్పదలుచుకున్నారు ఈ ఈ సందర్భంగా?
నేను అధ్యక్షుడైన కాబట్టి అండి, ప్రజా సంక్షేమం కోసం ప్రజల ఇబ్బందులు ఏమున్నాయో రాజమండ్రిలో అవన్నీ కూడా క్లియర్ చేసుకుంటా, ప్రజలకి ఇంకేం కావాలి ప్రతి వార్డులోనూ మేము క్యాన్వాసింగ్కి వెళ్ళినా లేకపోతే ఎవరికన్నా ఇబ్బంది ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ ఉన్న వికలాంగులకి పదిహేను వేలు రాకపోయినా, లేకపోతే మామూలు వికలాంగులకు ఆరు వేలు రాకపోయినా వృద్ధులై ఉండి వయసు తేడా వేసుకుని చాలామంది ఇబ్బంది పడుతున్నారు. లేదా తెలియక ఇంటికి వస్తే వాళ్ళకి యాభై ఐదు సంవత్సరాలు ఉంటే నలభై ఐదు చెప్పడం వల్ల ఇవాళ పెన్షన్ లేకుండా ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటివన్నీ కూడా ఇక మీద చేయకూడదని చెప్పి వాళ్ళందరికీ కూడా తెలియపరిచేలాగా ప్రతి వార్డులో కూడా ప్రతి నెల కూడా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఒక నలభై రెండు వార్డులో ఒక మీటింగ్ పెట్టి ఎమ్మెల్యే గారి ఇన్స్ట్రక్షన్ మేరకు ప్రతి వార్డులో ఆయన ఏం చెప్తే అది ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజల్లో ఈ రకంగా మీరు నష్టపోతున్నారు, ఈ లోన్ పెట్టుకోవచ్చు, ఇది మీకు అర్హులు, అలాగే మీరు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టుకోవచ్చు. ఇవి కూడా పెట్టుకోలేకుండా ఉన్నవాళ్ళు గత ప్రభుత్వం ముఖ్యమంత్రి సహాయ నిధి అన్నది ఏ రోజు లేదు. ఇవాళ మళ్ళీ కొత్తగా పెట్టింది కాదు, గత మా తెలుగుదేశం పార్టీలో ఏదైతే ఉందో అవన్నీ తీసుకురావడం జరిగింది. అలాగే అన్నా క్యాంటీన్, ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అన్నది వైట్ కార్డు ఉండి అనర్హులయ్యి లేకపోతే మనం ఓ పర్యాయం ఈ తెల్ల కార్డు వాడేసుకుని ఆరోగ్యశ్రీ వాడేసుకున్న తర్వాత ఒక ఐదు లక్షలు నాలుగు లక్షలు మూడు లక్షలు సొంత క్యాష్ ఖర్చు పెట్టుకుని అప్పులు సప్పులు చేసుకున్న వాళ్ళకి ఒక ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ వస్తే ఊరటలు ఇస్తుంటే ఆ ఎమ్మెల్యే గారి చేతుల మీద చెక్కులు ఇస్తుంటే వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తుంటే మాకు చాలా ఆనందకరంగా ఉంటుంది. ఎందుకంటే ఈ అప్పు తీరుతుంది, లేదా ఇది రావడం వల్ల ఈ తల్లిదండ్రులకి ఆసరాగా ఉంటుంది, లేదా ఈ ఉద్యోగం చేసుకోవడానికి ఉంటుంది, లేకపోతే ఈ వ్యాపారం పెట్టుకోవడానికి ఈ డబ్బు వాడుకుని బతుకు తెరువు ఉంటుంది. అది అది కాకుండా చంద్రబాబు నాయుడు గారి మంచి ఆలోచన ఏంటంటే అండి, ఈ ఫ్రీలో అవి కాకుండా ఆయన కూడా ఎవరైతే వృత్తి పనులు చేసుకున్న వాళ్ళు ఉన్నారో, ఇప్పుడు నావిబ్రాహ్మణులు ఉన్నారు గతంలో, అలాగే ఈ గోల్డ్ స్మిత్ వర్కర్స్ కానీ వీళ్ళు కానీ ఉన్నారు, వాళ్ళకి లక్ష రూపాయలు మెటీరియల్ ఏదైతే వాళ్ళ వర్క్ సంబంధించి ఉన్నదో ట్వంటీ థౌజండ్కి టెన్ థౌజండ్కి ఇప్పించి వాళ్ళ వ్యాపారాలు ముందుకు తీసుకెళ్లే పరిస్థితి. వాళ్ళ ఆటో వాళ్ళు ఇబ్బంది పడుతుంటే బస్సుల వల్ల వాళ్ళకి పదిహేను వేల రూపాయలు పదివేల నుంచి పదిహేను వేలు చేసి పరిస్థితి, రైతులు ఆదుకునే పరిస్థితి. అంతవరకు నేను మా ఇప్పుడు రైతులు ఉల్లిపాయలు పాడేసే పరిస్థితి వచ్చింది. అదే వ్యాపారం కాబట్టి మా అనుభవంగా చెప్తున్నాం. కిలో ఏ ఐదు రూపాయలు నాలుగు రూపాయలు కూడా కొనే పరిస్థితి లేదు, రెండు రూపాయలు కొనక పారేసే పరిస్థితి. మొన్నటి వరకు టమాటాలు కూడా అదే పరిస్థితి. అవన్నీ కూడా ఇచ్చే రేటుకి పన్నెండు రూపాయలకి రైతుల దగ్గర పర్చేజ్ చేసి యార్డ్లో రైతులు సపోర్ట్ చేసి అది తీసుకొచ్చి ఇక్కడ రైతు బజార్లో వాటిలో తక్కువ రేటుకి అమ్మించి ఆ బ్యాలెన్స్ ఏదైతే ఉందో అది గవర్నమెంట్ అగ్రికల్చరల్ బరాయించే పరిస్థితి చేసి రైతులను కూడా కాపాడడం కాపాడుకోవడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి రాష్ట్రంలో. ఇవన్నీ కూడా ఏంటంటే ప్రజల్ని ఆదుకోవాలనే సదుద్దేశంతో ఇవాళ కూటమి ప్రభుత్వం నడుస్తుంది. చంద్రబాబు నాయుడు ఆలోచన మేరకు ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లే పదంలో పవన్ కళ్యాణ్ గారు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్గా ఉన్నారు. లోకేష్ గారు కూడా చంద్రబాబు నాయుడు ఆలోచనలు తీసుకొని ముందుకు నడుస్తున్నారు. దానికి అత్యంత బ్రహ్మాండంగా మోడీ గారు సపోర్ట్ చేసి మనకి నిధులన్నీ సమకూర్చడం కూడా జరుగుతుంది.
ఓకే అండి, thank you very much Rambabu గారు. చాలా సుదీర్ఘ సమయాన్ని కేటాయించారు. ముఖ్యంగా ఆ, రాజమండ్రి సెంట్రల్ వెజిటబుల్ మార్కెట్ అన్నది అనేక సంవత్సరాల నుంచి, దశాబ్దాల నుంచి సమస్య రాజమండ్రి ట్రాఫిక్కి. దాన్ని కూడా తరలించడంలో కీలక భూమిక వహించిన రాంబాబు గారు ఇటీవల ఆ మార్కెట్ తరలింపు కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఎమ్మెల్యే గారి చేత చేయించారు. అదేవిధంగా ఒక పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ, ముఖ్యంగా క్యాడర్ బేస్ పార్టీ అంటారు. దాంతో సుశిక్షితులైన సైనికుడైన ఆ, మజ్జి రాంబాబు గారు చాలా రకాల ఆ, వ్యక్తులు, నాయకుల దగ్గర వర్క్ చేశారు. ఎవరు ఏ బాధ్యత అప్పచెప్పినా ఆ బాధ్యతని పూర్తి స్థాయిలో నెరవేర్చుకుంటూ ముందుకు వెళ్ళారు. ప్రజలకు అందుబాటులో ఉండడం, సామాన్యులతో ఆ, సామాన్యుడిగా కలిసిపోయి, పెద్దవాళ్ళతో పెద్దవాళ్ళతో క- కలిసిపోయి ఆయన అందరితో సమన్వయం చేసుకుంటూ వెళ్తున్నారు. రాజమండ్రిలో పార్టీలో చిన్న చిన్న గ్రూపులు ఉన్నప్పటికీ ఆ గ్రూపులన్నింటినీ కూడా సమన్వయం చేసుకుంటూ వెళ్తున్న రాంబాబు గారు మరిన్ని ఉన్నత పదవులు సాధించాలని, మరింత మంచి పేరు రాజమండ్రికి తీసుకురావాలని ఆకాంక్షిస్తూ, ఇది East news కోసం థ- ఆ, Ram Narayana. Thank you very much.